తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ఆరోపణలు చేసిన కేటీఆర్ 10,000 కోట్ల ఆర్థిక మోసం జరిగిందని విలేకరుల సమావేశంలో వెల్లడి. కంచగచ్చిబౌలి వ్యవహారంలో భూముల వెనుక 10,000 కోట్ల ఆర్థిక మోసం జరిగిందనేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. టీజీఐఐసీ కేవలం జీవో ద్వారా భూ కేటాయింపులు మాత్రమే చేశారని, సాంకేతికంగా భూముల బదలాయింపు ప్రక్రియ జరగలేదని అన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో థర్డ్ పార్టీ సంస్థలు కీలకంగా వ్యవహరించాయని, ఏ ప్రాతిపదికన ఆ సంస్థలను ఎంపిక చేశారో ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. భూ యాజమాన్య హక్కు ఎవరికి ఉందో తెలుసుకోవడానికి ఐసిఐసిఐ బ్యాంకు తెలుసుకోకుండానే ఐసిఐసిఐ బ్యాంకు 10,000 కోట్ల రుణాన్ని బాండ్లు ఎలా ఇచ్చిందని కేటీఆర్ ప్రశ్నించారు. ఈ కుంభకోణం వెనుక సూత్రధారి ముఖ్యమంత్రి, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. శుక్రవారం విలేకరుల సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ, ఇదొక నేరపూరిత కుట్ర. రిజర్వ్ ఫారెస్ట్ అని ప్రత్యేకంగా నిర్ధారించకపోయినా అడవులకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్న పక్షంలో యాజమాన్య హక్కులు ఎవరి పేరు మీద ఉన్నప్పటికీ దాన్ని అటవీ భూమిగానే గుర్తించాలని 1996లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. 1980 ఫారెస్ట్ కన్వర్జేషన్ యాక్ట్ ప్రకారం అటవీ భూములను తాకట్టు పెట్టే లేదా అమ్మే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఒక బీజేపీ ఎంపీ సహకారంతో Trust Investment Advisor Private Limited అనే కంపెనీ ఇందులోకి తీసుకొచ్చారు. ఆ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం 169 కోట్ల కమిషన్ చెల్లించింది. ఆ తర్వాత బీకాన్ ట్రస్ట్షిప్ అనే కంపెనీని ముందు పెట్టి తెర వెనుక కుట్రను అమలు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఎకరం 75 కోట్ల చొప్పున ఆ 400 ఎకరాల భూమిని టీజీఐఐసికి బదలాయిస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. తొలుత ఆ భూమి విలువ 30,000 కోట్లుగా ప్రకటించి తర్వాత దాన్ని 16,640 కోట్లకు కుదించింది. భూమి విలువను తగ్గించడం ద్వారా తమకు సంబంధించిన వారికి చౌకగా భూములను కట్టబెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి కుట్ర పన్నారు. ఎలాంటి పరిశీలనలు చేయకుండానే సేల్ డీడ్ లేని భూమిని ఐసిఐసిఐ బ్యాంకు 10,000 కోట్ల విలువైన బాండ్లు ఇచ్చింది. దీనిపై CBI, RBI governor, Serious Fraud Investigation Office, Ministry of Corporation Affairs, SEBI, Central Vigilance Commission తదితర కేంద్ర దర్యాప్తు సంస్థలకు మా పార్టీ తరఫున ఆధారాలతో సహా ఫిర్యాదు చేయబోతున్నాం అని కేటీఆర్ పేర్కొన్నారు. మరో 60,000 కోట్ల భూదోపిడీకి కూడా పన్నాగానికి ప్రభుత్వం ప్రణాళికలు వేసిందని, ఇప్పుడు దీన్ని అడ్డుకోకపోతే ఆ వ్యవహారం కూడా కొనసాగే ప్రమాదం ఉన్నందున తాము పోరాడుతున్నామన్నారు. పార్టీ తరఫున ప్రధానమంత్రికి, ఆర్థిక శాఖ మంత్రిని కలిసి ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేస్తామని కేటీఆర్ విలేకరుల సమావేశంలో తెలిపారు.